అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి విజయం సాధించడానికి ఏ మార్గాలను అన్వేషించాలో తెలుసుకుంటే సరిపోతుందా, లేకపోతే ఏం చేస్తే మనిషికి సక్సెస్ వస్తుందా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. సక్సెస్ అందరికీ కావాల్సినటువంటి, అందరూ కోరుకునేటువంటిది విజయం. అయితే విజయం కొద్దిమందిని మాత్రమే వరిస్తుంది, కొంతమందికి అందని ద్రాక్షగానే ఉండిపోతుంది. అయితే ఈ అందని ద్రాక్షగా ఉండిపోయినటువంటి విజయాన్ని సాధించడం ఎలా అన్నది మనిషి యొక్క ప్రయత్నం మీద, తను చేస్తున్నటువంటి పనుల మీద, తను తీసుకున్నటువంటి నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. అందుకని ఏదో ఒక పుస్తకం చదివి ఎవరో చెప్పినటువంటి నాలుగు మాటలు విన్నంత మాత్రం చేత సక్సెస్ అనేది సాధ్యం కాదు. తను తీసుకునేటువంటి నిర్ణయాలని కరెక్ట్గా తీసుకోగలగటం, తను చేయాల్సినటువంటి పనుల్ని బలంగా అనుకుని అది పూర్తి చేయడానికి ప్రయత్నం చేయటం, తనలో ఉన్నటువంటి ఆ శక్తి సామర్థ్యాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే మనిషి సక్సెస్ సాధించగలుగుతాడు. అయితే మనిషి బలంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. మనం ఎప్పుడు కూడా విజయం వెంట మనం పరిగెడితే ఆ విజయం రాదు. విజయం సాధించటానికి ఏ విధమైనటువంటి నైపుణ్యాలను మనం పెంచుకోవాలో, ఏ విధంగా ప్రయత్నం చేయాలో అది చేసినప్పుడు మాత్రమే సక్సెస్ అనేది వస్తుంది. అందుకని విజయం కావాలని కోరుకొని నాకు విజయం రావాలి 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 అనేది ఎక్కడ ఉంటుందో వెతుక్కుని పట్టుకుందాం అని అంటే అయ్యే పని కాదు. విజయం నీకు రావాలి అని అంటే నువ్వు ఖచ్చితంగా నీ యొక్క నైపుణ్యాలను పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాల్సిందే. ఆ నైపుణ్యాలను పెంచుకునేటువంటి ప్రయత్నంలో నిన్ను నువ్వు ఎన్ని రకాలుగా మార్చుకోవాలో అన్ని రకాలుగానే మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ నైపుణ్యాలను పెంచుకునేటువంటి క్రమంలో నీలో ఉన్నటువంటి బలాలని, బలహీనతల్ని నువ్వు తెలుసుకోవాలి. బలాలని మరింత పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి, బలహీనతల్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇదంతా కూడా ఎప్పుడు సాధ్యమవుతుంది? నీతో నువ్వు మాట్లాడుకుని, నీకు నువ్వు సమయాన్ని ఇచ్చుకొని, ఎక్కడ కూడా నిన్ను నిన్ను నువ్వు కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం కాకుండా నిష్పక్షపాతంగా ఆ మంచి చెడుల విశ్లేషణ చేసుకోగలిగితే, నీలో బలాలను నువ్వు ఐడెంటిఫై చేసుకుని బలహీనతల్ని మనస్ఫూర్తిగా అంగీకరించగలిగితేనే వాటిని తగ్గించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ ఇక్కడ మనమే మోసం చేసుకుంటాం. మనకి ఇగో అడ్డు వస్తుంది. నువ్వు తప్పు అని ఒప్పుకోవడానికి, నువ్వు కష్టపడలేదు, నువ్వు బద్ధకంగా ఉన్నావు అని అనడానికి, నువ్వు సమయాన్ని సరిగా సద్వినియోగపరచుకోవట్లేదు, వేస్ట్ చేసుకుంటున్నావు అని అనడానికి, అంతంతసేపు టీవీ చూడటమా, అంతంతసేపు సెల్ ఫోన్లో సమయాన్ని వృధా చేయడమా అని నీ మనసు నీకు చెప్తూ ఉంటే మనం అంగీకరించం.
ఎవరైతే దీన్ని అంగీకరించగలుగుతారో, తనలో తప్పులను తెలుసుకోగలుగుతారో, తన పొరపాట్లను తెలుసుకోగలుగుతారో వాళ్ళు మాత్రమే సరి చేసుకోగలుగుతారు. అందుకని నువ్వు విజయం కోసం పరిగెట్టకుండా విజయం సాధించటానికి నువ్వేం చేయాలో, ఏ ప్రయత్నం చేయాలో దాని మీద దృష్టి పెట్టు. మరొక చాలా ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, మనం అందరం కూడా కంఫర్ట్లో ఉండిపోతాం. సుఖంగా ఉంటే చాలు, అక్కడ సెటిల్ అయిపోదాం అని అనుకుంటాం, దాని నుంచి బయటపడం. కానీ నిజంగా సక్సెస్ సాధించేటటువంటి వాడు ఆ సుఖం దగ్గర ఆగిపోడు. ఈ సుఖం కలకాలం ఉండడం కోసం ఇంకా కష్టపడుతూ ఉంటాడు, తల కింద తపస్సులు చేస్తూ ఉంటాడు. వాడు ఎప్పుడు పడుకున్నాడో తెలియదు, ఎప్పుడు తిన్నాడో తెలియదు, సమయం ఎలాగ అయిపోయిందో కూడా తెలియదు తనకి. ఎందుకంటే ఎంతసేపు ఆ పని, ఆ లక్ష్యాన్ని సాధించేటువంటి క్రమంలో ఆకలి వేయదు. సమయానికి చక్కగా టైం చూసుకొని, గడియారం చూసుకొని కట్టేసి వెళ్ళి శుభ్రంగా తిని కొద్దిసేపు పడుకొని రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ వచ్చి పని చేసేటటువంటి వ్యక్తులకి సక్సెస్ అంత సులువుగా రాదు. అసలు పని ఉంటే అసలు భోజనం గొడవే గుర్తులేనటువంటి వ్యక్తులు, నిద్ర గొడవే గుర్తులేనటువంటి వ్యక్తులు, ఎప్పుడు తిన్నామో ఎప్పుడు పడుకో ఉన్నామో తెలియనటువంటి వ్యక్తులు, నిరంతరం పరిశ్రమించేటటువంటి వ్యక్తులు, వాళ్ళు మాత్రమే సక్సెస్ సాధించగలుగుతారు. అందుకని నువ్వు సుఖం ఉన్న దగ్గర ఆగిపోకు, కంఫర్ట్ ఉన్న దగ్గర ఆగిపోకు. ఆ కంఫర్ట్ జోన్ వదులు, కష్టపడు, నిరంతర ప్రయత్నం చేయి. అప్పుడు మాత్రమే మనం సక్సెస్ని సాధించగలుగుతాం అనేటువంటి వాస్తవాన్ని మనందరం కూడా తెలుసుకోవాలి. కానీ చాలామంది ఏం చేస్తారనంటే టైం టేబుల్ ఫ్రేమ్ చేసుకోవడం, శుభ్రంగా లేవడం, టైంకి తినడం, ఉదయం టిఫిను, వెళ్ళడం, ఏదో వెళ్ళామా వచ్చామా అన్నట్టుగా మళ్ళీ ఒక 12:30 12 గంటలకు క్లోజ్ చేయడం, రావటం, భోజనం చేయడం, ఒక 2 గంటలు పడుకోవటం, మళ్ళీ వెళ్ళటం, ఏదో ఒక 7-8 గంటల వరకు పనిచేయడం, రావడం, తర్వాత నైట్ రకరకాలైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనటం. ఇటువంటి వ్యక్తులు ఏమో వాళ్ళకు ఉన్నది వాళ్ళు కాపాడుకోగలుగుతారేమో, లేదా ఎక్కువగా జీవితంలోకి వాళ్ళకి ఆశలు లేవేమో తప్పించి అటువంటి పరిస్థితుల్లోనే ఉండిపోతారు. కానీ వీళ్ళు అద్భుతాలు సృష్టించేటటువంటి అవకాశం అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లేదు. అందుకని ఆ విధానాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించుకోకూడదు. మరొకటి, అసలు నీకు పరిమితమైనటువంటి వనరులు మన దగ్గర ఉన్నాయి. మనకు వచ్చినటువంటి ఆపర్చునిటీలు పరిమితమైనవి, మనకు ఉన్నటువంటి సమయం చాలా తక్కువ, అంతకన్నా తక్కువ నీ జీవితం. ఎందుకంటే మనం ఏం 1000 ఏళ్ళు బతకం ఇక్కడ. వచ్చినటువంటి వాళ్ళు సాధారణమైన లైఫ్ స్పాన్ చూస్తే ఒక 55, 60, 65 సంవత్సరాలు బ్రతుకుతాం. ఏదన్నా వాడికి నౌకలు ఉంటే ఏమో తర్వాత. మరి ఇంత షార్ట్ స్పాన్లో మనం చేయాల్సిన పనిని చేయాలి. ఈ పరిమితమైనటువంటి సమయాన్ని, నీకున్నటువంటి ఆ శక్తిని, దీన్ని ఎంత సమర్థవంతంగా వినియోగించుకుంటున్నావో, ఏ పని మీద నువ్వు పెట్టుబడి పెడుతున్నావో, ఏ పనిని సాధించడానికి ప్రయత్నం చేస్తున్నావో దాన్ని చాలా సమర్థవంతంగా ఎప్పుడు ఏం చేయాలో ఆ పని చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. వృధాగా నువ్వు సమయాన్ని వేస్ట్ చేసుకొని నీకు ఉన్నటువంటి వనరులను, పరిమితమైనటువంటి వనరులను వృధా చేసుకొని దేని మీద పెట్టుబడి పెట్టాలో దాని మీద పెట్టుబడి పెట్టకపోతే నీకు వచ్చేటటువంటి రిటర్న్స్ సరిగా రావు. అందుకని ఈ సమయాన్ని చాలా జాగ్రత్తగా, నీ దగ్గర ఉన్నటువంటి పరిమితమైనటువంటి వనరులను చాలా జాగ్రత్తగా నువ్వు సద్వినియోగపరచుకోవాలి. అప్పుడు మాత్రమే సక్సెస్ వస్తుంది. ఇవన్నీ చేయాలని అంటే నీకు ఒక ఆత్మవిశ్వాసం ఉండాలి, మనోనిబ్బరం ఉండాలి, దేన్నైనా తట్టుకోగలిగినటువంటి సామర్థ్యం మన దగ్గర ఉండాలి, దేన్నైనా సమానంగా తీసుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని నువ్వు పెంచుకోగలగాలి. ఈ లక్ష్యాన్ని సాధించాలనేటువంటి కసి బలంగా ఉండాలి. ఆ బలంగా అని అంటే ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా సరే ఏం పర్వాలేదు, నా లక్ష్యం నాకు ముఖ్యం, ఈ ఇబ్బంది కష్టం చాలా చూశాను, దీన్ని నేను సాల్వ్ చేసుకోగలను అనేటువంటి ఆ ఆత్మస్థైర్యం మనిషిని సక్సెస్ వైపు తీసుకెళ్తుంది. అందుకని ప్రధానంగా నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది, నువ్వు నీ సమయాన్ని దేని మీద పెట్టుబడి పెడుతున్నావు, నీకున్నటువంటి శక్తిని దేని మీద పెట్టుబడి పెడుతున్నావు, నీకున్నటువంటి పరిమితమైనటువంటి వనరులను దేని మీద వెచ్చిస్తున్నావు అన్నది చాలా కీలకమైనటువంటి అంశం. ఎప్పుడు ఏం చేయాలో అది చేసేటటువంటి ప్రయత్నం చేయి. నిరంతరం నిన్ను నువ్వు మార్చుకోవడానికి, నీ శక్తి సామర్థ్యాలను పెంచుకోవడానికి ప్రయత్నం చేయి. సుఖం దగ్గర ఆగిపోకు, ఎందుకంటే అది ఏమీ శాశ్వతం కాదు. కష్టం దగ్గర కూడా ఆగిపోదు, అది కూడా నీకేం శాశ్వతం కాదు. కష్టం నుంచి ఎలా బయటపడాలో కసిగా ప్రయత్నం చేయి, నిరంతర ప్రయత్నం చేయి, ఖచ్చితంగా నీకు గెలుపు అనేది నువ్వు అందుకోగలుగుతావు. అందుకని ఎవరో ఏదో చెప్పేస్తే అయ్యేది కాదు, ఇది నువ్వు తీసుకునేటువంటి నిర్ణయాలు, నీ మనస్తత్వం, నువ్వు అనుకుంటున్నటువంటి బలీయంగా అనుకుంటున్నటువంటి నీ లక్ష్యం, ఇది నిన్ను సక్సెస్కి దగ్గర చేసేటటువంటి అంశాలు. అందుకని నువ్వు బలమైనటువంటి కోరికని, పెద్ద కోరికని పెట్టుకో. సక్సెస్ ఎందుకు రాదో మనమే చూద్దాం, దాని అంతటా అదే వస్తుంది. నీ ప్రయత్నం కనుక నువ్వు చేసి, నువ్వు కష్టపడే తత్వం నీ దగ్గర ఉండి నీకున్నటువంటి వనరులను సద్వినియోగపరచుకోగలిగితే ఖచ్చితంగా సక్సెస్ నీ సొంతం అవుతుందని తెలియజేస్తూ, ఇవన్నీ కూడా మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. నిన్ను నువ్వు మార్చుకునేటువంటి క్రమంలో నిన్ను నువ్వు చాలా తెలుసుకుంటావు. ఎప్పుడైతే నిన్ను నువ్వు తెలుసుకున్నావో ఇక సక్సెస్ అనేది ఆటోమేటిక్గా నీకు అందుతుందో, అందులో అనుమానం ఏమీ లేదు. కాబట్టి మీరు ఈ ప్రయత్నం చేయాలని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.